తమ ముందు అనేక సవాళ్లున్నాయన్నారు మంత్రి బాలవీరాంజనేయ స్వామి. రాష్ట్రంలో అప్పులపై త్వరలో శ్వేతపత్రం విడుదల చేస్తామని చెప్పారు ఆయన. త్వరలో అసెంబ్లీలో పలు కీలక బిల్లులు ప్రవేశపెట్టబోతున్నామని తెలిపారు. బలవంతంగా తమతో రాజీనామాలు చేయించారని వాలంటీర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారని మంత్రి చెప్పారు. ప్రస్తుతం ఉన్న వాలంటీర్లను కొనసాగిస్తామని అన్నారు. పెరిగిన పెన్షన్లతో 1వ తేదీ నుంచి పెన్షన్ పంపిణీ చేస్తామన్నారు.
చాలా సవాళ్ళు ఉన్నాయి, రాష్ట్రం అప్పుల్లో ఉంది. వీటన్నిటి మీద శ్వేతపత్రాలు త్వరలో విడుదల చేయబోతున్నాం. అంతేకాకుండా రేపు అసెంబ్లీలో పలు కీలక బిల్లులు ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టబోతున్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. సచివాలయాలు, వార్డులు, వాలంటీర్లు ప్రకటించిన వెంటనే నా ఫోన్ మెయిల్స్ మొత్తం నిండిపోయినాయి. నా ఫోను, నా వాట్సాప్ నిండిపోయినాయి. మమ్మల్ని బలవంతంగా రాజీనామాలు చేశారు, మా జీవితాలు తాడుకున్నామని చెప్పేసి నాకు వాట్సాప్లో మెయిల్స్ వస్తా ఉన్నాయి. దాన్ని బట్టి ఒక్కసారి అర్థం చేసుకోండి. ప్రస్తుతం ఉన్న వాళ్ళు మేము కొనసాగిస్తున్నాం. మేము ఇంటి వద్దనే 1వ తారీఖు పెన్షన్లు పంపిణీ చేస్తాం. రేపు 1వ తారీఖున 7,000 రూపాయల పెన్షన్లు పంపిణీ చేస్తాం. వికలాంగులకైతే మేము 15,000 రూపాయలు పంపిణీ చేయబోతున్నాం. 100కి 100% వికలాంగులకి 10,000.